హలో ఫ్రెండ్స్, లంచ్ అయిపోయిన తర్వాత ఒక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కట్ చేశానండి. కప్స్ పెట్టి కుట్టాలని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ అనమాట ఇది. అయితే దీనికి మొత్తం కూడా ఒక అది కట్ వచ్చిన చోట, ప్రిన్సెస్ కట్ వచ్చిన చోట పైపింగ్ వేద్దాము, ఇన్విజిబుల్ పైపింగ్ మన వాళ్ళకి బాగా యూజ్ అయ్యే వీడియో అనమాట. వాళ్ళు ఏమని చెప్పలేదు, పైపింగ్ రెడీమేడ్ స్టైల్లో బ్లౌజ్ ఎలా కుడతారు ఏంటని చెప్దామని చెప్పేసి మీకోసం వీడియో పోస్ట్ చేస్తాను. అయితే ఇలాగా పోస్ట్ చేద్దామనేసరికి రికమెండేషన్లో, యూట్యూబ్ రిక రికమెండేషన్లో ఒక వీడియో అనేది నా దగ్గరికి వచ్చిందండి. అంటే మామూలుగా యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఏదో ఒక వీడియోస్ వస్తాయి కదా, అలాగా ఒక వీడియో వచ్చిందండి. ఒకేసారి అన్ని క్రాసులు కూడా కటింగ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇన్విజిబుల్ పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న పట్టీని కట్ చేసుకుందాం అనుకుని రెడీగా ఉన్నాను. అయితే ఎందుకులే ఆ వీడియో చూసుకుంటూ గోల్డ్ కలర్ మీద క్లాత్ మీద ట్రై చేయడం ఎందుకు, ఏదైనా వేస్ట్ క్లాత్ మీద ట్రై చేద్దామని చెప్పేసి పక్కనున్న ఈ వేస్ట్ క్లాత్ తీసుకుని కట్ చేశాను. భలే వచ్చింది చూసారా. నేను ఏం వా ఎలాంటి టిప్ ఫాలో అయ్యానో చూపిస్తాను. మన స్టిచ్చింగ్ ఛానల్లో ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఇది వేస్ట్ క్లాత్ కాబట్టి ఇలాగా ఒక సమోసా పెట్టేశాను, మళ్ళీ ఇంకొక సమోసాలా పెట్టేశాను, మళ్ళీ దీన్ని ఒక బాక్స్ లాగా ఇలా ఫోల్డ్ చేశాను. చూడండి, రెండు సమోసాలు పెట్టి ఒక బాక్స్ రెడీ చేశాను. వాళ్ళు ఏం చెప్పారంటే టూ మీటర్స్ క్లాత్ తీసుకోమన్నారు. టూ మీటర్స్ క్లాత్ తీసుకుంటేనే పెద్ద పెద్దగా పొడుగ్గా వస్తాయంట. నేను ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసానండి. చూడండి, ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసాను. నేను ఇది వచ్చేసి పావు మీటర్ కూడా ఉండదు నాకు తెలిసి నేను తీసుకున్నది. ఇలాగ ఎడ్జికి ఒకటి కట్ చేసేయమన్నారు. తర్వాత మనకి విడ్త్ ఎంత కావాలి, మనకి పైపింగ్ విడ్త్ ఒకటిన్నర ఉంటే సరిపోతుంది కదా. ఒకటిన్నర ఇంచు తోటి ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కొంచెం దూరం కుట్టు పెట్టుకోవాలండి. నేను దగ్గర కుట్టు కుట్టు పెట్టాను మర్చిపోయి. నెక్స్ట్ టైం చాలా అక్యురేట్గా చేయొచ్చులేండి. జస్ట్ ఇది ఎలా ఉంటుందని ట్రై చేశాను. ఇంకో ఇప్పుడు కుట్టు ఇప్పేయాలి. దూరం కుట్టు పెట్టుంటే ఈజీగా వచ్చును, దగ్గర కుట్టు పెట్టేశాను మిస్టేక్లో, కొంచెం తీయడానికి ఇబ్బంది అయింది. చూడండి పీసెస్ చూసారా, క్రాస్ కటింగ్ పీసెస్ ఎంత ఈజీగా వచ్చేసాయో. టైం సేవ్ అవుతుంది కదా. బాగుంది ఈ టిప్ అనేది. నేను కూడా ఒక టూ మీటర్స్ క్లాత్ తెచ్చుకుని ఇలాగే కట్ చేసేసుకుని కుట్టుకుని పక్కన పెట్టుకుంటే టైం వేస్ట్ అవ్వదు. అన్నీ కూడా జాయిన్ చేసేసుకోవచ్చు. ఇది చిన్న పీస్ కాబట్టి నేను కట్ చేసింది, పీసెస్ ఎక్కువ వచ్చాయి. అదే టూ మీటర్స్ క్లాత్ అయితే వాళ్ళు చెప్పినట్టు పొడుగ్గా వస్తాయి. టూ మీటర్స్ ఎంత ఉందో అంత వస్తాయి. ఇది నేను జస్ట్ ఒక ఎయిట్ ఇంచెస్ ఉంటుందేమో పొడుగు అంతే, ఒక పావు మీటర్ కూడా ఉండదు. ఆ పావు మీటర్ తోటి ఎంత ఎక్కువ వచ్చినాయి చూసారా, బాగానే వచ్చింది కదా టిప్ అనేది. నేను టైలరింగ్ వాళ్ళకి షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో టైలరింగ్ టిప్స్ తోటి. ఇలా ఇంకో చూసారా ఎన్ని పీసులు వచ్చినాయో, బాగుంది కదా ఈ టిప్ అనేది. వెంటనే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ నేను నా స్టైల్లో చెప్తాను.